హాయ్ అండి. కొందరు వాళ్ళ ఇంట్లో వెదురు మొక్కలు అనేవి పెంచుతూ ఉంటారు. ఇంటి లోపల వెదురు మొక్క ఉండడం అన్నది మంచిదా, ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎటుపక్క పెట్టుకుంటే మంచిది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కొన్ని మొక్కలను ఇంట్లో పెట్టుకోవడం వల్ల అవి అదృష్టంతో పాటు శ్రేయస్సును తీసుకొస్తాయని చెబుతుంటారు. అలాంటి మొక్కల్లో వెదురు మొక్క ఒకటి. ఈ మొక్కను చాలామంది తమ ఇంటి లోపల పెట్టుకుంటారు. దీనివల్ల ఇంటికి అందం రావడమే కాకుండా ఆర్థికంగా కలిసి వస్తుందని వారి నమ్మకం. కాగా దీని గురించి మరింత సమాచారం తెలుసుకుందాం. వాస్తు ప్రకారం ఇంట్లో వెదురు మొక్క పెంచుకోవడం చాలా మంచిది. ఈ మొక్కల్లో లక్ష్మీదేవి నివసిస్తుందని చెబుతుంటారు పండితులు. అందువల్ల వెదురు మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ఆ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదట. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అనేక ప్రయోజనాలు కలుగుతాయట. అదేవిధంగా మంచి ఫలితాలు రావాలంటే వెదురు మొక్కను మీ ఇల్లు లేదా ఆఫీసుల్లో ఆగ్నేయంలో పెట్టుకోవడం చాలా మంచిదట. దీనివల్ల సంపద పెరగడమే కాకుండా ఆర్థిక వృద్ధి కలుగుతుందట. అలాగే వెదురు మొక్కను తూర్పు దిశలో పెట్టడం వల్ల కూడా ప్రయోజనకరంగా ఉంటుందట. ఎందుకంటే తూర్పు దిశ అనేది కుటుంబ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా ఇది సూర్యకాంతి వచ్చే ప్రదేశంలో వెదురు మొక్క పెట్టడం వల్ల మంచి జరుగుతుందట. అయితే వెదురు మొక్కను ఇంట్లో ఎక్కడ పెట్టినా సానుకూల ఫలితాలే కలుగుతాయట. కానీ ఇంట్లోని కొన్ని ప్రదేశాల్లో మాత్రం దీన్ని అస్సలు పెట్టకూడదట. ఇల్లు, ఆఫీసులకు వెదురు మొక్క అన్నది చాలా మంచిది. అయినప్పటికీ సాధారణంగా దీన్ని బెడ్రూమ్లో ఉంచకూడదని చెబుతారు పండితులు. దీన్ని సాధ్యమైనంత వరకు లివింగ్ రూమ్లో, స్టడీ రూమ్లో ఎక్కడైతే ఎక్కువ వర్క్ జరుగుతూ ఉంటుందో అక్కడ పెట్టుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుందట. ఇక వెదురు మొక్కల్లో గాలిని శుద్ధి చేసే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల దీనిని ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇది గాలిలోని చెడు విషాన్ని తీసుకుని ఆక్సిజన్ని విడుదల చేస్తుంది. అంతేకాకుండా పరిశుభ్రమైన వాతావరణాన్ని ప్రోత్సహిస్తుంది, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందట.
వెదురు మొక్క ఇంట్లో ఉండడం వల్ల కలిగే ఫలితాలు ఏంటో చూసారు కదండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.